Bigg Boss హౌస్లో ఒక రతికకి ఎలా శివాజీ గొడవ జరిగిన సంగతి తెలిసిందే. అయితే రతిక గురించి నా గురించి తప్పుగా మాట్లాడావు అన్న అలా మాట్లాడాడు ఏమో కరెక్టా అనేసి అనేసి ఇంకా శివాజీకి అడుగుతుంది రతిక. ఇంకా శివాజీ అంటాడు, నేనేం మాట్లాడాను, నేను నీ గురించి నేను తప్పుగా చెప్పలేదు, నువ్వు చేసే పనులన్నీ కూడా బయట వీడియో రూపంలో బయట పెడితే ఎవరు తప్పు ఒప్పో బయటపడుతుంది, నీ భోగోతం అంతా బయటపడుతుంది అంటూ గట్టిగా వార్నింగ్ శివాజీ రతికకు. అయితే ఆ తర్వాత పక్కకి వెళ్ళి బాధపడ్డాడు. నేను తన గురించి అమ్మ అమ్మని మాట్లాడి ఆలోచిస్తూ మాట్లాడితే తిరిగి నాకే మళ్ళీ ఉల్టా చెప్తుంది ఆవిడ ఆ అమ్మాయి అంటూ బాధపడుతూ ఉంటే పల్లవి ప్రశాంత్ దగ్గరికి వచ్చి నువ్వు బాధపడకు అని, తను అంతే ఎవరిని ఎక్కువగా నమ్మితే వాళ్ళకే మోసం చేస్తుంది అంటూ తనకు ధైర్యాన్ని చెప్తాడు. ఇక అక్కడికి యావరు సందీప్ వచ్చి మా వస్తూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అమరు ఇక రతిక ఇద్దరు క్లోజ్గా ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదంతా చూస్తున్న వీళ్ళు అమర్కి ఇంకా రతిక గురించి పూర్తిగా తెలియదు అంటూ వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు.